High five Chaki, high five high five high five high five high five. Chaki పెట్టమని అడుగు నన్ను. ఎట్ట అడుగుతావు?
గుడిలో పెళ్లికి బట్టలు, తాళి, పూలదండలు ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాను.
పెళ్ళి అంటే ఏదోలా ఉంది శ్రీ.
అడుగు, ఎట్ట అడుగుతా?
అదే చాలా హ్యాపీగా ఉంది.
ఇంగో చాక్లెట్ అవి పెట్టమని ఎట్లా అడుగుతావు?
మన పెళ్లి గురించి నేను చాలా ఊహించుకున్నాను.
బిస్కెట్లు అయ్యి. చాకి అడుగు ఒకసారి, పెట్టమని అడుగు. ఎట్ట అడుగుతావు? ఎట్టా? అట్టా నేనా? ఇంకోసారి అడుగు, ఇంకోసారి అడుగు, పెట్టమని అడుగు. అది చాకీకి ఏమన్నా కావాలంటే ఇట్లా అడిగిద్దండి పెట్టమని.
అది అది మా పెళ్ళికి శ్రీవారి గారిని ఎలా ఒప్పించాలా అని డిస్కస్ చేసుకుంటున్నాం డాడ్.
మేము బిస్కెట్లు తింటున్నా, కేక్ అవి ఏమన్నా తింటున్నా, చాకీ వచ్చి ఇట్లానే అడిగిద్ది. ఎట్లా అడుగుతావు చాకీ పెట్టమని?
అవును సార్.
ఎట్లా అడుగుతా? ఓకే, గుడ్ బై. ఇగో పెడుతున్నా, తిను. అడిగావుగా, పెడుతున్నా.
మా అత్త ఇంకా గుళ్ళో పెళ్ళన్న మాట వినలేదు. వినుంటే ఏమై ఉండేదో.
Good bye Chaki. Chaki ఇటు నేను పిలుస్తున్నా. Second second high five high five Chaki.